Hi friends, welcome back to our channel Chinnam Usha. ఇవాళ మన వీడియో వచ్చేసి శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే 6వ వారం మన చౌత్రా సెంటర్ రామాలయంలో అయితే ఎంత కనుల విందుగా వైభవంగా జరిగిందనేది అందరైతే తిలకించేసేయండి. ఎంత చిక్కగా స్వామివారి అలంకరణ ఉందో చూస్తున్నారు కదండి. స్వామివారి అలంకరణ చూస్తుంటే ఎంత కనుల విందుగా ఉందో కదండి. అలానే పుష్పయాగంలాగా స్వామివారికి అయితే తలంబ్రాలుగా పోయడం కానీ భక్తులు అందరూ పూలు తీసుకొని వచ్చి స్వామివారికి దీంట్లో ఒక స్పెషల్ కూడా ఉందండో ఈ వారం. సోది చెబుతా అంటూ ఒక ఆంటీ కూడా సోదమ్మలాగా వకులామాత దర్శనం చేస్తున్నట్టుగా చాలా వైభవంగా అయితే మీరు ఎన్నో కోలాటాలతో అయితే ఈ వీడియో చూసేసేయండి. ఇంకెందుకు ఆలస్యం.
స్వాగతం సుస్వాగతం శ్రీనివాసుని స్వాగతం సుస్వాగతం మాతకు స్వాగతం సుస్వాగతం స్వాగతం
నువ్వు అక్కడే ఆగాలి. చల్లు మీరు అక్కడే అందరూ.
స్వాగతం సుస్వాగతం స్వాగతం సుస్వాగతం శ్రీనివాసునికి స్వాగతం సుస్వాగతం.
ఓం హరిహస్తాయ నమః, ఓం వరప్రదాయ నమః, ఓం అనేకాత్మనే నమః, ఓం దీనబంధవే నమః, ఓం ఆర్తలోకాభయప్రదాయ నమః, ఓం ఆకాశరాజ వరదాయ నమః, ఓం యోగి రుద్రపద్మమందిరాయ నమః, ఓం దామోదరాయ నమః, ఓం కరుణాకరాయ నమః, ఓం జగత్పాలాయ పాపనాయ నమః, ఓం భక్తవత్సలాయ నమః, ఓం త్రివిక్రమాయ నమః, ఓం శింశుమారాయ నమః, ఓం జటాముకుటశోభితాయ నమః, ఓం శంఖమధ్యోదశమంజుకింకినాట్య కలకండకాయ నమః, ఓం నీలమేఘశ్యామతనయే నమః, ఓం బిల్వపత్రార్చన ప్రియాయ నమః, ఓం జగద్వ్యాపినే నమః, ఓం జగత్కర్తే నమః, ఓం జగత్సాక్షినే నమః, ఓం జగత్పతయే నమః, ఓం చింతితార్థప్రదాయకాయ నమః, ఓం విష్ణవే నమః, ఓం దాసరాయ నమః, ఓం దశరూపవతే నమః, ఓం దేవకీ నందనాయ నమః, ఓం శౌరయే నమః, ఓం హయగ్రీవాయ నమః, ఓం జనార్దనాయ నమః, ఓం కన్యాశ్రవణకాలేశాయ నమః, ఓం పీతాంబరధరాయ నమః, ఓం అనగాయ నమః, ఓం వనమాలినే నమః, ఓం పద్మనాభాయ నమః. ఓం మృగయాసక్తమానసాయ నమః. ఓం అశ్వారూఢాయ నమః. ఓం ఖడ్గధారిణే నమః. ఓం గణార్చన సంస్కృతాయ నమః. ఓం గణసారసన్మధ్య కస్తూరి తిలకోజ్వలాయ నమః. ఓం సచ్చిదానంద రూపాయ నమః. ఓం జగన్మంగళదాయకాయ నమః. ఓం యజ్ఞరూపాయ నమః. ఓం యజ్ఞభోక్త్రే నమః. ఓం చిన్మయాయ నమః. ఓం పరమేశ్వరాయ నమః. ఓం పరమార్థప్రదాయ నమః. ఓం శాంతాయ నమః. ఓం శ్రీమతే నమః. ఓం దోర్దండ విక్రమాయ నమః. ఓం ఫలప్రభణే నమః. ఓం శ్రీకృతే నమః. ఓం జగదీశ్వరాయ నమః. ఓం వృషభాచలవాసినే నమః. ఓం మేరుపుత్రగిరీశాయ నమః. శ్రీరంగధామేశ్వరి దాసీభూత సమస్తదేవనితా లోకైక దీపాంకుర శ్రీమన్మంద కటాక్షలబ్ధ విభవ బ్రహ్మేంద్ర గంగాధర త్వాం త్రైలోక్య కుటుంబిని సరసిజాం వందే ముకుంద ప్రియాం. ఓం వికృత్యై నమః. ఓం విద్యాయై నమః. ఓం సర్వభూతహితప్రదాయై నమః. ఓం శ్రద్ధాయై నమః. ఓం విభూత్యై నమః. ఓం సురభ్యై నమః. ఓం పరమాత్మికాయై నమః. ఓం వాచే నమః. ఓం పద్మాలయాయై నమః. ఓం పద్మాయై నమః. ఓం శుచయే నమః. ఓం స్వాహాయై నమః. ఓం స్వదాయై నమః. ఓం సుధాయై నమః. ఓం ధన్యాయై నమః. ఓం హిరణ్మయే నమః. ఓం లక్ష్మ్యై నమః. ఓం నిత్యపుష్టాయై నమః. ఓం విభావర్యై నమః. ఓం ఆదిత్యై నమః. ఓం నిత్యై నమః. ఓం దీప్తాయై నమః. ఓం వసుధాయై నమః. ఓం వసుధారిణ్యై నమః. ఓం కమలాయై నమః. ఓం కాంతాయై నమః. ఓం కామాక్షై నమః. ఓం శ్రీసభాయ నమః. ఓం అనుగ్రహాయ నమః. ఓం ముద్రాయ నమః. ఓం అనగాయ నమః. ఓం హరివల్లభాయ నమః. ఓం అశోకాయ నమః. ఓం అమృతాయ నమః. ఓం దీప్తాయ నమః. ఓం లోకశోక వినాశిన్యై నమః. ఓం ధర్మనిలయాయ నమః. ఓం కరుణాయ నమః. ఓం లోకమాత్రే నమః. ఓం పద్మప్రియాయ నమః. ఓం పద్మహస్తాయ నమః. ఓం పద్మాక్షై నమః. ఓం పద్మసుందర్యై నమః. ఓం పద్మోద్భవాయ నమః. ఓం పద్మముఖ్యై నమః. ఓం పద్మనాభప్రియాయ నమః. ఓం పద్మాయ నమః. ఓం పద్మనాభాధరాయ నమః. ఓం దేవ్యై నమః. ఓం పద్మిన్యై నమః. ఓం పద్మగంధిన్యై నమః. ఓం పుణ్యగంధాయ నమః. ఓం సుప్రసన్నాయ నమః. ఓం ప్రసాదాభిముఖ్యై నమః. ఓం ప్రభాయై నమః. ఓం చంద్రవదనాయ నమః. ఓం చంద్రాయ నమః. ఓం చంద్రసహోదర్యై నమః. ఓం చతుర్భుజాయ నమః. ఓం చంద్రరూపాయ నమః. ఓం ఇందిరాయ నమః. ఓం ఇందుశీతలాయ నమః. ఓం ఆహ్లాదజనన్యై నమః. ఓం పుష్ట్యై నమః. ఓం శివాయ నమః. ఓం శివకత్యై నమః. ఓం సత్యై నమః. ఓం విమలాయై నమః. ఓం విశ్వజనన్యై నమః. ఓం దుష్టై నమః. ఓం దారిద్ర్యనాశిన్యై నమః. ఓం ప్రీతిపుష్కరిణ్యై నమః. ఓం శాంతాయై నమః. ఓం శుక్లమాల్యాంబరాయై నమః. ఓం శ్రీయై నమః. ఓం భాస్కర్యై నమః. ఓం బిల్వనిలయాయై నమః. ఓం వరారోహాయై నమః. ఓం యశస్విన్యై నమః. ఓం వసుంధరాయై నమః. ఓం ఉదారంగాయై నమః. ఓం హరిణ్యై నమః. ఓం హేమమాలిన్యై నమః. ఓం ధనధాన్యగత్యై నమః. ఓం సిద్ధ్యై నమః. ఓం సకలసౌమ్యాయై నమః. ఓం శుభప్రదాయై నమః. ఓం ఉపదేశప్రదాయ నమః. ఓం వరలక్ష్మ్యై నమః. ఓం వసుప్రదాయ నమః. ఓం సుఖాయై నమః. ఓం హిరణ్యప్రాకారాయై నమః. ఓం సముద్రతనయాయై నమః. ఓం జయాయై నమః. ఓం మంగళాయై నమః. ఓం విష్ణువక్షస్థలస్థితాయై నమః. ఓం విష్ణుపత్న్యై నమః. ఓం ప్రసన్నాక్షై నమః. ఓం నారాయణ సమాశ్రితాయై నమః. ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః.
ఓం సర్వోపద్రవవారిణ్యై నమః. ఓం నవదుర్గై నమః. ఓం నవదుర్గాయై నమః. ఓం మహాకాళ్యై నమః. ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయై నమః. ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయై నమః. ఓం భువనేశ్వర్యై నమః.
కదా ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందు కదా.
శ్రీనివాసుడు శృంగారవనము చేరుట.
అలసట చెంది శ్రీనివాసుడు వనమును చేరి కొలనులనున్న నీటిని త్రాగి చెట్టు నీడలో సేదను తీరి. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందు కదా.
శ్రీనివాసుడు పద్మావతిని
పద్మావతి అని అందురు నన్ను చూడగ నీవు బోయవాడవు ఇటుల పలుకుట భావ్యము కాదు. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
శ్రీనివాసుడు పద్మావతితో
కులమన్నది నాకు లేనే లేదు, అన్ని మతములు నావే. నీవు పెళ్లి ఆడిన ముల్లోకాలు నీవేయగును. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందు కదా.
శ్రీనివాసుని చెలికత్తెలు
అతి కోపముతో చెలులను పిలిచి వెంటనే వీనిని పంపుడు అంటూ రాజమందిరము చేరెనుగా. ఒప్పుంబడిగా చెలియలు అందరూ రాళ్ల వర్షమే కురిపించే దేహము అంతా గాయము కాగా శేషాచలమే చేరెను స్వామి. వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశమందు కదా.
వకుళమాతకు శ్రీనివాసుడు
ఏమి చూసి తల్లి వకుళ ఏమిటి తండ్రి ఈ గాయం ఆందోళనగా అడిగిన తల్లికి ఊరడించుతూ వివరము తెలిపే. చంద్రుని మించిన మోమును చూచా, విశాలమైన నుదురును చూచా, శ్రీకారం వంటి చెవులను చూచా, నీలి మబ్బుల కురులను చూచా,
మీనాల వంటి కనులను చూచా, సంపంగి వంటి ముక్కును చూచా,
దొండ వంటి కంఠము చూచా, ఎగసి పడే వక్షస్థలమును చూచా, తామర తూడుల చేతులు చూచా, పిడికిట ఇమిడే నడుమే చూచా,
పద్మాల వంటి పదములు చూచా, కదలి వచ్చే బొమ్మను చూచా, ఎన్నడు చూడని అందము చూచా, నా మనసే తను కత్తించేశా.
ఆకాశరాజు పుత్రిక ఆమె పద్మావతి అని పేరు కలది. ఆ పడతితో నాకు పెళ్లి చేసి నీ ముచ్చట కాస్త తీర్చుకొనుము.
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ.
అమ్మా, ఒకసారి ఆమెను పిలవండి అమ్మా.
ఓ సోదమ్మ రమ్మంటున్నారు.
అలాగే అమ్మా, అలాగే అమ్మా.
అమ్మ తల్లి, ఎవరికి తల్లి, ఒక చాటలో ముత్యాలు పోయండి.
ఏంది సోది బాగా చెప్తావా?
అయ్యో బాగా చెప్తానమ్మా, ఉన్నది ఉన్నట్టు చెబుతాను, జరిగేది జరిగినట్టు చెబుతాను.
బాగా చెప్పాలి మరి మాకు.
మీకు జరిగాక ఒక పట్టు చీర ఇప్పించండి అమ్మా.
పట్టు చీర చాలా.
అదే లక్ష్మీ కళ ఉట్టి పడతా ఉంది. అమ్మాయి ఎందుకో దిగులుగా కనిపిస్తుంది. ఎందుకో బెజవాడ కనకదుర్గమ్మ పలుకు, కాశీ విశాలాక్షి పలుకు, భద్రకాళి పలుకు, కలకత్తా కాళి పలుకు, అమ్మ పలుకు, జగదాంబ పలుకు, ఉన్నది ఉన్నట్టుగా చెప్పు.
ఆ పిల్ల తీస్తుంది.
పట్టుకో అమ్మ. ఆ అమ్మాయికి కళ్యాణ యోగం వచ్చిందండి, అందుకని అలా ఉంది. మీ అమ్మాయికి త్వరగా కళ్యాణం అవుతుంది. కళ్యాణం అమ్మా, నువ్వు ఎవరో ఆ బాబుని చూశావు, ఆయన్ని నీకే వరుడవుతాడు. కాబట్టి నువ్వు ఆనందంగా ఉండు. నేను వెళ్ళంగానే ఒక ఆమె వస్తుంది, ఆమె వకుళామాత పెళ్లి కొడుకు తల్లి, ఆమెకి ఇచ్చి చెయ్యండి కళ్యాణము, మీకు శ్రేయస్సు కలుగుతుందండి. అమ్మ మాకు ఆ ముత్యాలు రత్నాలు మాకు ఇస్తే వెనక నుంచి పోయమ్మా, వెనక నుంచి పోయి, వెనక నుంచి పోయి. తృప్తి చెందామమ్మా.
పట్టు చీర పెట్టలేదంట.
పట్టు చీర
కళ్యాణం అయినా పెడతాం.
నేను పట్టు చీర కోసం వస్తాను, వస్తానమ్మా, వస్తాను.
స్వాగతం స్వాగతం సుస్వాగతం, శ్రీ శ్రీనివాసునికి స్వాగతం సుస్వాగతం, వకుళామాతకి స్వాగతం సుస్వాగతం. దేవతలందరూ దిగి వచ్చారు, స్వాగతం సుస్వాగతం. యోగులు మునులు తపస్యాలులకు స్వాగతం సుస్వాగతం. భక్తులందరికీ స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. శ్రీనివాసునికి స్వాగతం సుస్వాగతం. శ్రీనివాస్.
కనవుల జాజర త్రివల మంత్రపు జాజర జగడపు తనవుల జాజర వెంకట జగ గోవిందా.
ముట్టగా ముల్లోకాలే మురసిన సమయము కళ్యాణము చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణం చూతమురారండి. పెండ్లి కుమారుడే వెంకటరమణుడు నవవధువైన పద్మావతి తోడ కళ్యాణ వేదిక చేరిన క్షణమే ఆ కళ్యాణ వేదిక చేరిన క్షణమే ముల్లోకాలే మురసిన సమయం కళ్యాణము చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి. శ్రీహరికరముల ఆశితి మంది ధన వృక్షంబున ధన్యత చెంది తళతళలాడే బంగారు దాడి దాడి పద్మావతి కంఠము నిలచిన జాబిలి కళ్యాణము చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి. పద్మావతి చేతుల కెంపుల బ్రోవై శ్రీహరి దోసిట నీలపురాలై ఆణి ముత్యములు తలంబ్రాలుగా ఆణి ముత్యములు తలంబ్రాలుగా ముల్లోకాలే మొరసిన సమయము కళ్యాణము చూతమురారండి. శ్రీ శ్రీనివాసుని కళ్యాణము చూతమురారండి. పసిడి అక్షింతలు పుణ్యమునందగా అఖిల జగాలు అద్భుతమందగా కనివిని ఎరుగని కళ్యాణానికి ఆ కనివిని ఎరుగని కళ్యాణానికి మునులు నరులు కిన్నెర అదితులు కళ్యాణము చూతమురారండి. శ్రీ అయ్యగారు కనపడుతున్నారు, నువ్వు అనుకోవాలి. తెరను అడ్డము తీసివేసి ఒకరిని ఒకరు చూడమనగా చిలిపి చూపుల శ్రీనివాసుడు పద్మావతినే చూచెనుగా. నూలు పోగులు చక్కగా పోసి పసుపు రాసి సూత్రము గుచ్చి వధువు వరుడు పూజలు చేయగా అందరి చేతికి అక్షంతలిచ్చే. అక్షంతలు ఇవ్వండి అందరి చేతికి. శ్రీనివాసుడే సూత్రము కట్టగా పద్మావతియే శిరమును వంచగా ముత్తైదువులే జడను ఎత్తగా మూడు ముడులను వేసెను స్వామి. శ్రీనివాసుడే చిరునవ్వులతో భార్య ప్రక్కన కూర్చునగా పద్మావతి సిగ్గుపడుతూ అమితానందము పొందెనుగా. చదివిరిగా.
పుట్టలో కూడా ఉన్నాయి, రెండు పుట్టలో ఉన్నాయి చూడు.
ఏ స్వామి శిరమున ముత్యాలన్నీ పోయగను తెల్లని ముత్యాలు నీలపు కాంతితో వింతగా రంగులు మారెనుగా. దంపతులిరువురు ఉత్సాహముతో తలంబ్రాలనే పోసు కోడలి నుదుట బొట్టు పెట్టి పట్టు చీరలు ఎన్నో.
సాయి సాయి
వెంకటేశుని చరితము వింటే పాపములన్నీ తొలగు కదా. ఏడు కొండలు ఎక్కినంతనే మనసే పరవశముందు కదా.
తలంబ్రాలు అయిపోతే పాట
అయిపోయింది జెండపాట. ఎంతో ఆనందించి శ్రీనివాస గోవింద గోవింద. నీలాద్రివాస గోవింద గోవింద. శేషాద్రివాస గోవింద గోవింద. ఐదవ అడుగు వేసినంతనే గరుడాద్రి వింజామర వీచే గరుడాద్రివాస గోవింద గోవింద. ఆరవ అడుగు వేసినంతనే నారాయణాద్రి గానము చేసే నారాయణాద్రివాస గోవింద గోవింద. ఏడవ అడుగు వేసినంతనే వెంకటాద్రి గోవింద వెంకటాద్రివాస గోవింద గోవింద. సప్తశైలవాస గోవింద గోవింద. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద.
నీ పదదాసి బాలరత్నము హృదయము నుండి పూసిన పుష్పం అక్షర రూపం దాల్చిన వెంటనే గానామృతమై నిలిచెనుగా. గానము చేయగ ఊరు వాడ ఆలకించగా చూచిన వారిది పుణ్యము కాదా, పాడిన వారిది జన్మము ధన్యం. శనివారం నాడు గానము చేసిన శని దోషములు తొలగునుగా. 3 వారాలు గానము చేసిన ముద్దు బిడ్డలు కలుగునుగా. 5 వారాలు గానము చేసిన సిరి సంపదలే ఇచ్చునుగా. 7 వారాలు గానము చేసిన కోరిన కోర్కెలు గోవిందుడు తీర్చును. 8 వడపప్పు గావుక చేసి పానకంబులే కలుపవలెను. బియ్యముతోనే పాయసముండి లడ్డూ నివేదన చేయవలెను. పేర్లు కలిగిన వాడు ఆపదలన్నీ తీర్చేవాడు, నీలాలిచ్చిన మురిసేవాడు కలియుగమందున శ్రీనివాసుడు. మంగళమయ్య వెంకటేశ, మంగళమయ్య శ్రీనివాస, మంగళమయ్య మంగాపతి, మంగళమయ్య పద్మావతి నాథ, మంగళమయ్య వెంకటేశ, మంగళమయ్య శ్రీనివాస, మంగళమయ్య మంగాపతి, మంగళమయ్య పద్మావతి నాథ, మంగళమయ్య తిరుమలేశ, మంగళమయ్య వెంకటేశ, వందనమయ్య శ్రీనివాస, వందనమయ్య పదాభివందనమయ్య, వందనమయ్య తిరుమలేశ, వందనమయ్య వెంకటేశ, వందనమయ్య శ్రీనివాస, వందనమయ్య పదాభివందనమయ్య. లోకమంతా శాంతిరస్తు, లోకమంతా శుభమస్తు, లోకమంతా కళ్యాణమస్తు, లోకా సమస్త సుఖినో భవంతు. లోకమంతా శాంతిరస్తు, లోకమంతా శుభమస్తు, లోకమంతా కళ్యాణమస్తు, లోకా సమస్త సుఖినో భవంతు.
పడదులే పడదులే.
గోవింద సంస్థాపక గోవింద
అది పొంగలి పద్మజ అది.
వెంకటేశ మంగళహారతి, శ్రీనివాసమూర్తికి ముత్యాల హారతి. అవతారమును దాల్చినావుగా, నాలుగు వేదాలు దరికి చేర్చినావుగా, కూర్మావతారమును దాల్చినావుగా. మీరు జరగండి. రావణ సంహారమును చేసినావుగా,
మంగళహారతి, శ్రీనివాసమూర్తికి ముత్యాల హారతి. శ్రీనివాసమూర్తికి ముత్యాల హారతి. కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ మంగళం. శ్రీకాంతాయ కళ్యాణ నిధయే నిధయేర్తినాం శ్రీ వెంకట నివాసాయ శ్రీనివాసాయ మంగళం.
చూశారు కదండి, ఎంత వైభవంగా కన్నుల విందుగా అయితే శ్రీ వెంకటేశ్వర స్వామి గానామృతం అయితే జరిగిందో. ఈ వీడియో అయితే మీకు నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ అయితే చూస్తూనే ఉండండి. వాచింగ్ చిన్న ఉషా. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Bye bye. First time మన వీడియో కనుక ఎవరైనా చూస్తున్నారో సబ్స్క్రైబ్ అయితే చేసేసుకోండి.